కన్నడం కొంచెం కొంచెంగా తెలుసు, క్షమించాలి. కన్నడ రాష్ట్రం అన్నా కన్నడ ప్రజలన్నా మొట్టమొదటి నటుడుగా మాకు గుర్తొచ్చేది కన్నడ కంఠీరవ రాజకుమార్ గారు. అటువంటి గొప్ప వ్యక్తిని కన్న దేశం కన్నడ దేశం. ఆయన ఎక్కడున్నా వారు, వారి సతీమణి పర్వతమ్మ గారు, వారి ఆశీస్సులు నాకే కాదు నా బిడ్డకు కూడా కావాలని ఇక్కడ ఈ కన్నప్ప సినిమాల గురించి ఫంక్షన్ చేయడం జరుగుతుంది. రాజకుమార్ గారి గురించి మాట్లాడాలన్నా, రాజకుమార్ గారు నటన గురించి మాట్లాడాలన్నా నేను చాలను. ఇది 100%. ఎంత ఆయన యాక్టింగ్ ముందు మేమెంత, అంత గొప్ప నటుడు. ఫస్ట్ టైం ఆ తర్వాత నాకు అత్యంత ఆత్మీయుడు, నా ప్రాణ స్నేహితుడు అంబరీష్. వాడు పోయిన తర్వాత నేను ఇక్కడికి రావడానికి అప్పుడప్పుడు సంశయిస్తూ ఉంటాను, ఎవరూ లేరే, ఎలా వెళ్ళేది అని. అంతకు ముందుగా విష్ణు నన్ను ఎప్పుడూ జాక్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ అని పిలిచేవాడు, విష్ణువర్ధన్. వీళ్ళందరూ గొప్ప నటులు. రోజుకు ఒక్కసారైనా నేను అంబరీష్ మాట్లాడకపోతే ఉండేవాళ్ళం కాదు. అంత గొప్ప స్నేహితుడు. ఆ స్నేహితుడు ద్వారానే ఇంకొక స్నేహితుడు తమ్ముడు వెంకటేష్ పరిచయం అయ్యాడు. ఇదంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఏదైనా ఒక స్నేహమైనా ఒక ఆప్యాయతైనా రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతారయ, మీ అందరికీ తెలిసింది. భార్య, బిడ్డ, గొడ్డు, గోద, స్నేహితుడు, ఇవన్నీ కూడా భగవంతుని ఆశీస్సులు. ఈరోజు ఇక్కడ మీటింగు పెట్టాలి అని ఎప్పుడో దేవుడు రాసి పెట్టాడు. నేనెంత, I'm organising, సరే పిచ్చోడా, తాత్కాలికం, it's only temporary, we are instrumental. What is going to be happen next minute we don't know. సాయంత్రం పడుకుంటాం, భగవంతుడా ఉదయం లేచి మిమ్మల్ని చూసుకునే అదృష్టాన్ని కలుగుజేయని. లేస్తామో లేదో తెలియదు మనకు.
నేను ఒకప్పుడు నా సినిమా ఇది సూపర్ హిట్, నెక్స్ట్ పిక్చర్ కూడా సూపర్ హిట్ అన్నాను. టమాల్ flop. It is not in our hands. మనం సిన్సియర్గా కష్టపడ్డామా, డీసెంట్గా ఉన్నామా, డిసిప్లిన్గా ఉన్నామా అన్నది ముఖ్యం. అందుకే 1975 November 22 my first picture was release. My godfather mister Dasari Narayana Rao garu. ఆ తర్వాత సో మెనీ పిక్చర్స్, దాదాపు more than 500 produced as 70 pictures. కానీ మనసులో నేను చాలా straight forward and you know I'm a little bit short temper. I have my weakness. Everybody is having their own weakness. Everybody will get angry, but one person 10, 20, 50, 100. It came from my father. He was elementary school teacher. How the angry came means with hungry. ఆకలితో వచ్చిన కోపం అది అప్పట్లో. ఆ విధంగా జీవితంలో ఎంతో కష్టపడి, ఎంతో కష్టపడ్డాం, ఫుడ్డుకు కూడా లేదు. అట్లా మద్రాసులో కష్టపడి సంపాదించి ఆ భగవంతుని ఆశీస్సులతో విద్యాలయాలు Mohan Babu university Tirupati, 25% free education irrespective of their caste and creed we are giving that also భగవంతుని ఆశీస్సులు. నెక్స్ట్ నాకు ఒక దిగులుండిపోయింది. కన్నడంలో ఏదైనా ఒక సినిమాలో యాక్ట్ చేస్తే బాగుండు అని అంబరీష్ అడిగిన, ఒరేయ్ ఏరా రే ఒక సినిమాలో యాక్ట్ చేయాలరా అని. వాడు పొర నా కొడక నీకు ఎందుకు ఇస్తాను రా అనేవాడు. కానీ కన్నడ రాజకుమార్ గారిని అడగాలని ఉండింది, కానీ ధైర్యం చాలేదు. ఆయన దగ్గర 2 సార్లు వెళ్ళాం. అమ్మ భోజనం పెట్టింది, స్పెషల్ మీట్. ఆయనతో 2-3 సందర్భాల్లో ఇక ఆయన గురించి ఎక్కువగా మాట్లాడే కదా, great people, great people, great people. వీడిని అడిగాను, ఒరే వేషం ఇవ్వరా అని, వాడు ఇవ్వలేదు. ఈ రోజుకి నేను first acted as a villain, comedian, character artist, hero. By God grace successful and failure also is there. Now I wanted to request మా గ్రేట్ కన్నడ కంఠీరవ రాజకుమార్ గారు అబ్బాయి శివరాజ్ కుమార్ని, నువ్వు నెక్స్ట్ పిక్చర్లో నాకు విలన్ అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను. చప్పట్లు కొట్టండి దానికి కనీసం. I want to act as a villain in your picture man. Give me chance. At least my ambition you fulfil. Not simply telling here, wholeheartedly I'm telling. You are going to invite. Yes, committed.
రాజకుమార్ గారు ఫస్ట్ తీశారు కాదు Sri Kalahasteeswara Mahatyam, black and white, sensational hit. I have seen number of times, but I never thought I'm going to do that movie in Telugu. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే రాజకుమార్ గారు శివరాజ్ కుమార్ గారు చేశారు. ఆయన ఈశ్వరుడు వేశాడు, ఈయన కన్నప్ప వేశారు. తెలుగులో కృష్ణరాజు గారు చేశారు. అంటే తండ్రి సోలోగా యాక్ట్ చేసి సూపర్ హిట్, అలాగే తండ్రి కొడుకులు యాక్ట్ చేసి పిక్చర్ సూపర్ హిట్. ఇదంతా పరమేశ్వరుడు, భగవంతుడు. ఇక్కడ కూడా భగవంతుడు పరమేశ్వరుడు అంటే బాగా ఇష్టం మీకు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దేవుణ్ణి అనుకుంటారు, వైష్ణవులు, శైవులు, రకరకాలుగా. అది ఎలా వచ్చిందో ఐడియా తెలియదు కానీ విష్ణువుకి అది కూడా భగవత్ సంకల్పమే. ఆ భగవంతుని ఆశీస్సులతో డాడీ నేను దాదాపు 7-8 years దీని గురించి ఉన్నాను, నీకు చెప్పలేదు, I want to make this movie అని. అరే it cost lot. నువ్వు he told me the story 3000 years back how the Kalahasti we don't know. 3000 years back how the Bengaluru we don't know, how Tirupati we don't know. అంటే there are top writers has written. ఆ ధూర్జటి మహాకవి రాసింది అది తీసుకుని ఆ రోజుల్లో పరమశివుడు శ్రీ అంటే ఏంటి, కాళ అంటే ఏంటి, హస్తి అంటే ఏమిటి, ఇది తీసుకుని ఆ విధంగా న్యూజిలాండ్ వెళ్ళి, న్యూజిలాండ్ ఎందుకు వెళ్ళామంటే అప్పట్లో మన కాళహస్తి ఎలా ఉండేది ఫారెస్ట్ we don't know. అందుకని ఫారెస్ట్ కోసం లక్కీగా మంచి లొకేషన్స్ దొరికాయి, కష్టపడి తీసాం. ఎలా తీసామంతే, మిగతా యత్నం, ప్రయత్నం, దైవయత్నం. ఆ భగవంతుని ఆశీస్సులు కావాలి, కన్నడ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కావాలి. కన్నడ రాజకుమార్ గారిని ఆశీర్వదించారు ఫస్ట్ పిక్చర్. అలాగే నేను first time as a producer I request all Kannada రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను, you bless me as a producer, you bless my son as a hero. That is only my request for the ఇది. చాలా సంతోషం తమ్ముడు, నువ్వు రిలీజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నావు, నువ్వేదైనా తప్పు చేస్తే ఇక్కడ చెబుతాను, అర్థమైందా? పబ్లిసిటీ తప్పు చేసిన అక్కడికి ఫోన్ చేసి బాబు ఇలా వెంకటేష్ తప్పు చేస్తున్నాడని చెప్తాను. కాబట్టి జాగ్రత్త.
ఇటు నీ మీద ఒక పెద్ద పిక్చర్ బాధ్యతలు, నువ్వు నాకు మంచి తమ్ముడివి, చాలా సంతోషం, చాలా సంతోషం మీరందరూ రావడం, మీ అందరి blessings once again thank you very much. Cinema release అయ్యి మీరు బ్లెస్ చేసిన తర్వాత ఆ తర్వాత వచ్చి మంచి మీటింగ్ పెట్టుకుని మీకోసమని నేను ఏమి ఇవ్వగలను, ఎంతోమంది ప్రేమతో వచ్చారు. భగవంతుడు లార్డ్ వెంకటేశ్వర ప్రసాదం తీసుకొచ్చాను మీకు, అది తమ్ముడికి ఇస్తాను. మీరందరూ ఒక్కొక్క లడ్డును స్వీకరించి మీ ఇంటిల్లపాది 100 సంవత్సరాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో, ఆ షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో, మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో 100 సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటూ, బాబు you have so many appointments, so many things, but వీళ్ళు అడిగిన వెంటనే విష్ణు డాడీ పిలుద్దామంటే లార్డ్ చెప్పేసి ఫస్ట్ ఈశ్వరుడుగా యాక్ట్ చేస్తే బాగుంటుంది అని అడిగాను. I don't know నేనేమన్నా డబ్బులు ఇస్తాడనుకున్నాడో ఎవరనుకున్నాడో తెలియదు కానీ, బట్ ఏదో డేట్స్ నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు మధ్యలో మాట్లాడుతుంటే నేనే, నువ్వు మాట్లాడావు నాకు కూడా తెలుసు కదా.
చెప్పాలి కదా, నేనే కదా.
ఎందుకో అది కుదరలేదు. But at least I'm going to act in your banner as a villain, that is enough. And first మిమ్మల్ని అడిగాను బాబు, you know it, but నువ్వు ఎంతో ప్రేమగా, there is something మీకు నాకు అప్పుడప్పుడు కలుసుకోకపోయినా ఎక్కడో ఒక ప్రేమ అనురాగం ఉంది కాబట్టి ఈ రోజున you came here to bless my son, and wholeheartedly I love you, I love you.